ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము పరమగీతములు 4వ అధ్యాయము 7వ వచనము. నా ప్రియురాల, నీవు అధిక సుందరివి, నీయందు కళంకమేమియూ లేదు. ప్రియులారా, మన దేవుడు నీతిమంతుడు, నీతి సూర్యుడు, నిర్దోషి, నిష్కల్మషుడు. సంఘము కూడా కలంకము లేనిదిగా ఉన్నట్లుగా వాక్యములో మనము చూస్తున్నాము. వధువు సంఘముగా మనమందరమును కళంకము లేని జీవితము జీవించుదముగాక.
నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా. ఏ రీతి నిన్ను కొనియాడెదనయ్యా, ఏ రీతి నిన్ను కొనియాడెదనయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చెదనయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చెదనయ్యా. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా.
ప్రియులారా, యేసు రక్తము నీతియుక్తమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కళంకమైన రక్తము. మనలను నీతిమంతులుగా, నిర్దోషులుగా, నిష్కలంకులుగా చేయు రక్తము యేసు రక్తము. ఎంత ఘోర పాపినైనను యేసు ప్రేమించును, యేసు క్షమించును. ప్రియులారా, మనమందరమును యేసు ప్రభు పాదముల చెంతకు వచ్చి ఆయన సన్నిధిలో విశ్వాసముంచి పాపములను ఒప్పుకొని పాపక్షమాపణ, శాప విమోచన పొందుదుముగాక. యేసు రక్తము చేత కడుగుబడి నీతిమంతులుగా, నిర్దోషులుగా, నిష్కళంకులుగా మార్చబడుదుముగాక.
కలువరిలో నా కొరకై నిలువెల్లా నలిగితివే, విలువైన నీ రుధిరం ధారలుగా కార్చితివే.
ఆ కలువరిలో నా కొరకై నిలువెల్లా నలిగితివే. విలువైన నీ రుధిరం ధారలుగా కార్చితివే. మరణించినాకై మరి తిరిగి లేచినావే, కలుషంబు బాపి కన్నీరు తుడిచినావే. మరణించినాకై మరి తిరిగి లేచినావే, కలుషంబు బాపి కన్నీరు తుడిచినావే. రక్షించి నన్ను స్వస్థపరచినావే, రక్షించి నన్ను స్వస్థపరచినావే. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా.
ప్రియులరా, దేవుని వాక్యము మధురమైనది, పవిత్రమైన వాక్యము, పరిశుద్ధమైన వాక్యము, మనుషులను పవిత్రులనుగా చేయు వాక్యము, పరిశుద్ధులుగా చేయు వాక్యము, నీతిమంతులుగా, నిర్దోషులుగా, నిష్కళంకులుగా చేయు వాక్యము. ఈ వాక్యము ద్వారా మనము ఉదక స్నానము చేయుదుముగాక. ముడత, మచ్చ, డాగు అట్టిది మరి ఏదైనను లేక మహిమగల సంఘముగాను, నిర్దోషమైన సంఘముగాను, నిష్కళంకమైన సంఘముగాను, నిర్దోషి, నీతిమంతుడు, నిష్కల్మషుడు అయిన యేసు ప్రభువారి ముందు నిలిచే సంఘముగా, కళంకములేని వధువ సంఘముగా వరుడైన యేసు కొరకు సిద్ధపడుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
కష్టములో నా తోడై నా నీడై నిలిచితివే, నీపైనే ఆనుకొని ఆనందం పొందితినే. ఆ కష్టములో నా తోడై నా నీడై నిలిచితివే, నీపైనే ఆనుకొని ఆనందం పొందితినే. ఆదుకుంటివయ్యా అరణ్యయాత్రలో అద్భుతములు చేసి నన్నాదరించినావే. ఆదుకుంటివయ్యా అరణ్యయాత్రలో అద్భుతములు చేసి నన్నాదరించినావే. కరుణించి నన్ను కాపాడినావే, కరుణించి నన్ను కాపాడినావే. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా. ఏ రీతి నిన్ను కొనియాడెదనయ్యా, ఏ రీతి నిన్ను కొనియాడెదనయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చెదనయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చెదనయ్యా. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా.